తర్వాత.
షూర్.
హలో,
సరే చెప్పండి మేడం.
నమస్తే అండి, welcome to doctor special.
నమస్కారం అండి.
మరి doctor special రోజు మనతో పాటు డాక్టర్ అద్వైత్ గారు ఉన్నారు. మీ పేరు చెప్పండి అమ్మా.
సరే, నాకు 15 సంవత్సరాలు అయిందండి గ్లూకోమా వచ్చి.
అమ్మా చెప్పండి.
మీ పేరు చెప్పండి అమ్మా.
లక్ష్మి అండి.
ఓకే
లక్ష్మి గారు చెప్పండి. లక్ష్మి గారు.
నాకు ఒక పన్ను కుడికన్ను పోయిందండి.
అమ్మా
కుడికన్ను పోయిందండి.
అమ్మా చెప్పండి.
ఇప్పుడు చూపు రెండో కన్ను కూడా 80% పోయిందన్నారండి మొన్న.
అమ్మా
ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయండి.
అమ్మా
చాలా బాధ అండి,
అమ్మా ఇప్పుడు మీరు మందులు వాడుతున్నారా కరెక్ట్గా రెగ్యులర్గా?
చాలా బాధ అండి. ఒక డ్రాప్ చేసుకుంటున్నానండి, వెళ్ళలేకపోతున్నాను. 60 సంవత్సరాలు దాటినాయండి నాకు కొంచెం.
ఎప్పుడు వెళ్ళారు లాస్ట్ చెకప్ మీరు హాస్పిటల్కి?
6 నెలల పైన అయిపోయిందండి. మా మెడివిజన్లో చేస్తారండి వెంకటరత్నం గారి దగ్గరికి. దాన్ని ఏమంటారు, సరోజినీలో వెంకటరత్నం గారు చూసేవారండి
అమ్మ మీరు అట్లా పెద్ద గ్యాప్ ఇవ్వకండి అమ్మా, మళ్ళీ వెళ్ళి ఒకసారి మీ డాక్టర్ గారికి వెళ్ళి చూపించండి అమ్మా మీరు. ఎందుకంటే ఒకటే కన్ను కాబట్టి అది ఈ కన్ను కూడా చూపు బాగా తగ్గింది కాబట్టి రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలమ్మా, లేకపోతే ఉన్న చూపు మళ్ళీ పోతే మళ్ళీ కష్టం అది.
సారు. అవునండి సారు, వెళ్ళలేకపోతున్నానండి, ఎవరో తోడుగా లేక.
అది
ఇప్పుడు కన్ను బాగా గుడ్డు లాగేస్తుందండి, కళ్ళు తిరిగిపోతున్నాయండి. మైకం కింద వచ్చేసినట్టు అవుతుంది. తల వల్ల అంటారా, కన్ను వల్ల అంటారా సారు?
మందులు మీరు కరెక్ట్ వాడుతున్నారమ్మా? మందులు కరెక్ట్ వాడుతున్నారా?
మందు అది ఒక్క డ్రాప్ వేసుకుంటున్నానండి.
కరెక్ట్ వేసుకుంటున్నారా డ్రాప్స్?
వేసుకుంటున్నానండి.
కానీ ఒక్కసారి 6 నెలలు అయింది కాబట్టి ఒక్కసారి వెళ్ళి మళ్ళీ చూపించుకోండి అమ్మా చెకప్ ఒకసారి.
సరే అండి సారు, ధన్యవాదాలు మీకు.
ఓకేనమ్మా.
సరే అండి.
ఓకే అండి లక్ష్మి గారు, thank you so much.